హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ప్రేమ ఒకరితో పెళ్ళి మరొకరితో. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. బ్యాంక్ టైం అయిపోవడంతో హుషారుగా ఇంటికి వెళ్ళడానికి బ్యాగ్ తీసుకుని తన వస్తువులు సరిచేసుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది. ఎవరా అని నెంబర్ చూడగానే తన మొహంలో చిన్న చిరునవ్వు. కాల్ లిఫ్ట్ చేసిన అశోక్, బయలుదేరి వస్తున్నారా, రెడీగా ఉండు, హాస్పిటల్కి వెళ్దాం అని కాల్ కట్ చేసి బ్యాంకు నుండి బయటకు వచ్చి బైక్ తీయబోతూ ఉండగా మరలా ఫోన్ రింగ్ అవుతుంది. అసహనంగా నెంబర్ వైపు చూశాడు. కానీ కళ్ళల్లో ఆశ్చర్యం. ఆ నెంబరు తను ఒకప్పుడు ఎంతో ప్రేమించిన వసంతది. వసంత ఇప్పుడెందుకు తనకు కాల్ చేస్తోంది? అదిరిపడి ఉవ్వెత్తున ఎగిసిపడే హృదయ ఉద్వేగం. హలో, ఎవరు? హలో, నేను వసంతను. ఏ వసంత? అశోకు, నన్ను మర్చిపోయావా? అబ్బా, తమరేమైనా మర్చిపోయేంత చిన్న గాయం చేశారా మనసుకి? అయినా ఇప్పుడంతా ఎందుకులే, కానీ ఎందుకు కాల్ చేసావు అన్నాడు విసుగ్గా. జస్ట్ పలకరిద్దామని. ఓ, ఇంకా బతికే ఉన్నానా లేదో, లేకుంటే ఈసారి పూర్తిగా చంపి వెళ్ళిపోవడానికా? నువ్వు ఇలా మాట్లాడతావని నాకు తెలుసు. నీ స్థానంలో ఉంటే నేను కూడా అలాగే మాట్లాడేదాన్ని. ఊరికే చెత్త మాటలు నాకెందుకు? అసలెందుకు ఫోన్ చేసావో ఆ విషయం చెప్పు. ఏమీ లేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నిన్ను కూడా ఒకసారి చూసి వెళ్దాం అనిపించి. ఇంకా ఈ నెల రోజులు ఇక్కడే ఉంటాను. వీలుంటే ఒకసారి ఇంటికి రా అశోక్. మరో మాటకి అవస అవకాశం లేకుండా కాల్ కట్ చేసి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి వెళ్ళగానే గుమ్మంలోనే తన కోసం ఎదురు చూస్తూ పవిత్ర ఎదురు వచ్చింది. తొమ్మిదవ నెల గర్భవతి. తను నవ్వుతూ ఎదురు వచ్చిన పవిత్ర భర్త ముభావంగా ఉండడం గమనించింది. బ్యాగ్ అందుకుని వెళ్ళిపోయింది. హాల్లో టీవీ ఆన్ చేసి చూస్తున్నాడు అన్న మాటే కాని గుండెల్లో ఏదో బాధ. వసంత గుర్తుకొస్తోంది. చిన్నప్పటి నుండి తను, వసంత, పవిత్ర అందరూ కలిసే పెరిగారు, కలిసి చదువుకున్నారు. ముఖ్యంగా పవిత్ర అశోక్ వాళ్ళ మేనత్త కూతురు, వసంత క్లాస్మేట్. వసంతకు చిన్నప్పుడే తండ్రి చనిపోయాడు. తన తల్లితో కలిసి అమ్మమ్మ తాతయ్యలతో ఉండేది. అశోకు ఇద్దరు చెల్లెళ్ళు. తల్లి గృహిణి, తండ్రి ఎల్ఐసి ఆఫీసులో చిన్నపాటి ఉద్యోగం. అందరూ ఒకే ఏరియాలో ఉండడం, కలిసి ఆటలు చదువులు కూడా. అలా పెరుగుతూ తమకే తెలియకుండా అశోకు, వసంత ఒకరినొకరు ఇష్టపడుతూ వచ్చారు. స్నేహం పరిధి దాటి ప్రేమలోకి అడుగుపెట్టారు. అందరిలో మామూలుగానే ఉన్న ఒకరంటే ఒకరికి చెప్పలేనంత ఇష్టంగా ఉండేవారు. వయసుతో పాటు అందం, ఆకర్షణీయం, తెలివితేటలు వసంత సొంతం. అశోకు కూడా ఒకరోజు తన మనసులోని మాటను వసంతకు చెప్పాడు.
తను కూడా ఒప్పుకుంది. ఇక అప్పటి నుంచి వసంత చదివే కాలేజీలోనే అశోక్ కూడా జాయిన్ అయ్యాడు. స్వతహాగా ఇద్దరు తెలివైన వారు, చదువులో కూడా ముందుండేవారు. కాలేజీలో క్లాస్ అయిపోగానే కలుసుకునేవారు. ఇద్దరూ మాటలకి కూర్చుంటే సమయమే తెలిసేది కాదు. చిన్ననాటి స్నేహితులు కాబట్టి ఎవరూ వారిని అనుమానంగా చూడలేదు. డిగ్రీ మొదటి సంవత్సరంలో ఉండగా అశోక్ పూర్తిగా వసంత ప్రేమలో పడి ఫెయిల్ అయ్యాడు. వసంత కూడా అత్యవసర మార్కులతో పాస్ అయ్యింది. ఇంట్లో తిట్ల దండకాలు మొదలయ్యాయి ఇద్దరికి. ఇక అప్పటి నుండి సీరియస్గా చదవటం మొదలుపెట్టారు. తమ ఇద్దరూ కలిసి జీవించబోయే జీవితం గురించి కలలు కనేవారు. ఇద్దరిది ఒకటే కులం కాబట్టి పెళ్లికి కూడా ఏ ఆటంకం ఉండదు అని ఆశపడ్డారు. బావా కాఫీ అంటూ చేతిలో కాఫీ కప్పుతో నిండు గోదారిలా చేతి నిండా గాజులతో పెద్ద కుంకుమ బొట్టుతో నిదానంగా నడుచుకుంటూ వచ్చి కాఫీ ఇచ్చింది పవిత్ర. కాఫీ కప్ అందుకుంటూ దగ్గరలో సోఫాలో కొత్త చీర గాజులను చూస్తూ, ఏంటిది, ఎవరిచ్చారు అన్నాడు. అయ్యో చెప్పడం మర్చిపోయా బావా, ఉదయం మనింటికి వసంత వచ్చింది, నా కోసం ఇచ్చి వెళ్ళింది అంది. మనసులో ఉన్న కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు. లేచి బెడ్రూంలోకి వెళ్తూ పవిత్ర వైపు తిరిగి, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, డిస్టర్బ్ చేయకు అన్నాడు. అలాగే బావా, మరి హాస్పిటల్కు ఈరోజు వద్దులే, రేపు వెళ్దాంలే అంటూ వెళ్ళిపోయాడు. వెళ్ళి బెడ్పై పడుకున్నాడు. తనకే తెలియకుండా తన కంటి నుండి రెండు కన్నీటి బొట్లు కళ్ళ నుండి వెలువడి సెలవు తీసుకున్నాయి. అశోక్, వసంత ఈసారి పోటీపడి చదివారు. ఎక్కువ మార్కులు ఎవరికి వస్తాయి అని. ఇద్దరివి మంచి మార్కులు. అప్పుడే వసంతకు పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇంట్లో చెప్పి ఒప్పించే ధైర్యం ఇద్దరిలో లేదు. అప్పుడే అశోక్ బ్యాంక్ ఎగ్జామ్ రాయటం, అతనికి జాబు రావటం చకచకా జరిగిపోయాయి. ఇదే విషయాన్ని వసంతకు చెబుదామని సంతోషంగా వసంత వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో ఎవ్వరూ లేరు. అందరూ బంధువుల ఇంట్లో పెళ్ళి ఉంటే వెళ్ళారు. ఎప్పుడూ లేని విధంగా వసంత ప్రవర్తించింది. తను ఎంత సంతోషంగా మాట్లాడుతూ ఉన్నా పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. పైగా ఇంకెప్పుడూ నన్ను కలవద్దు అశోక్, నాకు పెళ్లి నిశ్చయం చేశారు, బహుశా ఇదే లాస్ట్, ఇక నుండి ఫ్రెండ్స్గా మిగిలిపోదాం అంది. ఒక్క క్షణం అశోక్ ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నీకేమైనా పిచ్చా లేక జోక్ చేస్తున్నావా, పెళ్ళొద్దు అంటున్నావు అన్నాడు. జోక్ కాదు, సీరియస్. నిన్ను కొన్ని రోజులు భరించడమే కష్టం, జీవితాంతం భరించలేను. ఎవరితో మాట్లాడనివ్వలేదు. ఊ ఎవరైనా ఏదైనా అంటే గొడవ పడతావు. ఇలాంటి నీతో పెళ్లి కష్టం, మనిద్దరికీ సెట్ అవ్వదు. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో. నెక్స్ట్ మంత్ నా పెళ్ళి, మా దూరపు బంధువుల అబ్బాయితో. తను కూడా గవర్నమెంట్ జాబ్ అంది నిర్లక్ష్యంగా.
చూడు వసు, నాది అనుమానం కాదు, ప్రేమ మాత్రమే. ఎవరితో మాట్లాడుకు అని నేనెప్పుడూ చెప్పలేదు. మంచి అలవాట్లు లేని అబ్బాయిలు నీతో మాట్లాడడం నాకు నచ్చలేదు, అదే చెప్పాను తప్ప. నిన్ను నా సొంతం అనుకున్నా, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. నీకు దెబ్బ తగిలితే నేను విలవిల్లాడిపోయాను. నేను ప్రేమించాను కాబట్టి పసిబిడ్డలా కాపాడుకోవాలి అనుకున్నాను. ఇప్పుడు తెచ్చుకున్న ఉద్యోగం కూడా నీకోసమే. ఉద్యోగంతో వచ్చి మీ పెద్దలతో మాట్లాడి నిన్ను పెళ్లి చేసుకుందాం అనే కదా అన్నాడు బాధగా. అయినా వసంత ఏమీ వినే ఆలోచనలో లేదు. వద్దు, నువ్వు నాకొద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో అంటూ మాట్లాడింది. చివరికి అశోక్ ఎంత బతిమలాడుకున్నా కూడా వసంత్ విన వసంత వినలేదు. ఎంతో దిగులుగా ఇంటికొచ్చాడు అశోక్. ఇక ఆ రోజు నుండి వసంత కనిపించలేదు. రెండు నెలలకు వసంత పెళ్లి జరిగిపోయింది. ఇక అశోక్ వేదన, బాధ ఎక్కువైపోయాయి. నెల రోజుల తర్వాత అశోక్ వాళ్ళ ఇంటికి వచ్చింది వసంత. అందరితో సంతోషంగా మాట్లాడి ఏమీ జరగని దానిలాగా ప్రవర్తిస్తూ అశోక్తో కూడా చాలా మామూలుగా మాట్లాడింది. అశోక్ మనసు రగిలిపోయింది. ఎంత ప్రేమించాడు, కానీ వసంత ఎంతలా మారిపోయింది అనుకుంటూ వారం రోజుల తర్వాత అశోక్ తండ్రి అకస్మాత్తుగా హార్ట్అటాక్తో చనిపోయారు. ఒకదాని తర్వాత ఒకటి, ఒకవైపు వసంత దూరం, ఇప్పుడు తండ్రి మరణం, అశోకుపై కుటుంబ బాధ్యత. అప్పుడు అశోక్ మేనమామ తన కూతురు పవిత్రను పెళ్లి చేసుకోమని ఇంకా పెద్ద మొత్తంలో కట్నం డబ్బు ఇచ్చాడు. అంతేకాకుండా తన చెల్లెళ్ళు ఇద్దరికి మంచి పెళ్లి సంబంధాలు చూసి అశోక్ మేనమామే ఘనంగా పెళ్ళిళ్ళు జరిపించేశాడు. కాలక్రమంలో వసంత ప్రేమ తన మనసుని అప్పుడప్పుడు రగిలిస్తున్నా బలవంతంగా వసంతను మరిచిపోయే ప్రయత్నం చేసేవాడు. ఒక సంవత్సరం నుండి పవిత్రను ప్రాణంగా చూసుకోవడం మొదలుపెట్టాడు. వసంత చేసిన తప్పుకు పవిత్రను బాధ పెట్టడం మంచిది కాదు అని ఇప్పుడు ఇద్దరు అన్యోన్యంగా ఉన్నారు. ఇలాంటి టైంలో వసంత మళ్ళీ ఎందుకు వచ్చినట్టు అనే ఆలోచనతో మరుసటి రోజు ఉదయాన్నే పవిత్ర, బావా బావా త్వరగా నిద్రలే, నీకో విషయం చెప్పాలి అంటూ. ఏంటి అన్నాడు కళ్ళు తెరవకుండానే. ఆ వసంత చనిపోయిందిట, త్వరగా లే బావా అంది. ఒక్క క్షణం మొదడు మొద్దుబారిపోయింది. అశోక్కి కలవా నిజమా అనిపించింది. పవిత్ర వస్తాను అంటున్న వారించి అశోక్ బైక్పై వేగంగా వసంత వాళ్ళింటికి వెళ్ళాడు. నిర్జీవంగా వసంత ఇంటి ముందు మనసంతా దిగులుగా, తన మీద కోపం రావట్లేదు, జాలి అనిపిస్తోంది. అశోక్ కార్యక్రమాలు అన్నీ పూర్తి అయిపోయాయి. ఇంటికి వచ్చాడు. ఏదో పోగొట్టుకున్నాడు అనిపించింది. ఇలా ఉండగా వారం రోజుల తర్వాత ఆఫీస్లో ఉండగా తన ఈమెయిల్ ఓపెన్ చేశాడు. అది వసంత చనిపోవడానికి ముందు చివరిగా పంపిన మెయిల్. చాలా ఆత్రంగా చదవడం మొదలుపెట్టాడు. ప్రియమైన అశోక్, ఇలా సంబోధించడానికి నాకు హక్కు లేదు. కానీ మనసులో నీ స్థానం ఎప్పటికీ చెరగనిది. నాకు తెలుసు నీకు నాపై చాలా కోపం ఉందని. కొన్నిటిని నీతో చెప్పుకోవాలి అనిపిస్తోంది. ఇప్పటికైనా నా మనసులో నీ బాధను తగ్గించుకోవాలి అనిపిస్తోంది. మొదటగా నిన్ను నేను పెళ్లికి నిరాకరించిన సందర్భం. నువ్వు నాతో విడిపోవడానికి కొన్ని రోజుల ముందు మీ అమ్మా నాన్న నన్ను మీ ఇంటికి పిలిపించారు. మన ప్రేమ విషయం తెలిసి తెలియనట్టు ఉన్నారని అర్థమైంది. ఆ రోజు మీ అమ్మ చెప్పిన విషయం, నేను మీ ఇంటి కోడలు అవడం వారికి ఇష్టం లేదని, ఇంకా మీ మేనమామ కూతురుతో నీ పెళ్లి జరగాలనేది వారి నిర్ణయం. నీ పెళ్లి మీ మేనమామ కూతురుతో జరగడం వల్ల మీ చెల్లెళ్లకు మంచి సంబంధాలు తెచ్చి మీ మేనమామని వారి పెళ్లి ఖర్చులు భరించుకుంటారు అని చెప్పారు. ఇంకో విషయం, వాళ్లను కాదని మనం పెళ్లి చేసుకున్నా మనల్ని విడగొట్టి నన్ను నీ నుండి దూరం చేస్తాము అని చెప్పారు. భయపడ్డా, బాధపడ్డా అందరూ బావుంటారు అంటే మన ప్రేమను త్యాగం చెయ్యడంలో తప్పు లేదు అనిపించింది. అందుకే కష్టంగా ఉన్నా, బాధగా ఉన్నా నీకు దూరం అవుదాం అనుకున్నా. అలాగే దూరం అయ్యా కూడా. నాకు పెళ్లి జరిగిపోయాక అసలు కథ మొదలయ్యింది. మా ఆయనకు ఎవరో పెళ్లికి ముందు మన ప్రేమ కథ గురించి చెప్పారట. అది తెలిసిన రోజు నుండి నాకు ఇంట్లో నరకం మొదలయ్యింది. ప్రతిరోజు గొడవలు, దెబ్బలు, చీత్కారాలు. ఆయనకు నా మొహం చూడడం కూడా నచ్చేది కాదు. చాలా బాధ అనిపించింది. ఏ పాపం చేశానని నాకు ఈ నరకం. నాకు మనసారా కోరుకున్న నిన్ను కోల్పోయాను. పెళ్లితో నరకంలోకి వచ్చాను. ఈ విషయాలు చెప్పుకోవడానికి కూడా లేదు. అమ్మకు, అమ్మమ్మకు, తాతయ్యకు తెలిస్తే బాధపడతారని ఎవ్వరికీ చెప్పేదాన్ని కాదు. మా ఆయన కూడా నాతో నెలలో ఇరవై రోజులు ఆఫీస్ వర్కు అంటూ వెళ్ళిపోవడం నాకు కూడా బాధ అనిపించేది. అందుకే బలవంతంగా ఆ పెళ్లి బంధంలో సర్దుబాటు చేసుకోలేకపోయాను. కనీసం నేను లేకుండా పోతే నా భర్త వేరొకరిని చేసుకుని ఆయన అయినా కూడా సుఖంగా ఉంటాడు. ఇప్పుడు కూడా ఈ నిజం నీకు తెలియాలనే చెబుతున్నా. మనస్ఫూర్తిగా నన్ను క్షమించు. పవిత్ర చాలా మంచిది. తనకు ఈ విషయాలేవీ తెలియదు. ఇంట్లో అందరూ ఈ విషయాలేవి మీకు తెలియదు అనుకుంటున్నారు. మీరు కూడా తెలియనట్లుగానే ప్రవర్తించండి. సెలవు. ఉత్తరం చదవడం అయిపోయాగానే అశోక్ మనసంతా పశ్చాత్తాపంతో నిండిపోయింది. ప్రతి ప్రేమ కథకు మనకు తెలిసిన కోణం ఒకటే. అటువైపు జరిగే పరిణామాలు తెలియవు. వసంత పడిన బాధ, మానసిక వేదన గుర్తు వచ్చి వెక్కి వెక్కి చిన్నపిల్లలా ఏడ్చాడు. తన జీవితం అర్ధాంతరంగా మురిసిపోవడానికి బాధ్యులు ఎవరు? పరోక్షంగా తన కుటుంబ సభ్యుల స్వార్థం అనిపించింది. కానీ చివరిగా ఎవరిని ఏది అనకూడదు అని అశోక్ సంతోషమే తన చివరి కోరిక అని వసంత చెప్పకనే చెప్పింది. తన వసంత ఇక రాదు. కానీ తమ ప్రేమ జ్ఞాపకాలు ఓదార్పుగా తన జీవితం సాగిపోవాలి అనుకున్నాడు. ఫోన్ మోగింది. పవిత్ర కాన్పు నొప్పులతో ఉంటే ఆసుపత్రిలో చేర్చామని అశోక్ చెల్లెలు చెప్పింది. హాస్పిటల్కి వెళ్ళాడు. పండంటి పాప పుట్టింది. సంతోషంగా గుండెకి హత్తుకున్నాడు. మనసుకు సంతోషం. దూర దూరమైన వసంత ప్రేమ దగ్గర అయినంతగా. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.